సూర్యాపేట జిల్లా కోదాడ బస్టాండ్ వద్ద కొంతమంది ప్రయాణికులు బస్సులను నిలిపివేసి ఆందోళన చేపట్టారు కోదాడ నుంచి ఖమ్మంకి వెళ్లేందుకు మూడు గంటల నుంచి ఒక్క బస్సు రాకపోవడంతో విసుగు చెందిన ప్రయాణికులు బస్టాండ్ లోపలికి బస్సులను వెళ్లకుండా రోడ్డుపై నిలిపివేసి ఆందోళన చేపట్టారు

ముచ్చట చెప్పేది బస్ స్టాండ్ లో ఉన్నాం మేము అందరం కలిసి ప్యాసింజర్ దగ్గర దగ్గర నాలుగు వందల మంది ఆగినాం ఇక్కడ అందరం అన్నారా నాలుగు వందల మంది ఆగినం ఇక్కడ మూడు గంటలు అవుతుంది మూడు గంటల నుంచి ఖమ్మం మీద ఒక బస్సు కూడా పెట్టలేదు ఇంతవరకు ఏడు గంటలకు ఒక బస్సు వస్తుంది అన్నారు ఏడు గంటలు పోయింది ఎనిమిది అయితే టైం ఒక్క బస్సు వస్తుంది అన్నారు ఒక్క బస్సు లేదు కదా ఇంతవరకు ఏది లేదు వర్షం వచ్చేటట్టుంది ఆడోళ్ళు మగోళ్ళు చిన్నోళ్ళు పెద్దలు వందల మంది ఉన్నారు ఇక్కడ ఒక్క బస్సు కూడా పెట్టకపోతే ఇక్కడ నుంచి ప్యాసింజర్ వంద ఎడిపోవాలి జనాలందరూ ఏమైపోవాలి